ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశంలో 8 వచనాలు పూర్తి చేసుకుని 9వ వచనానికి వచ్చాం. 9వ వచనం చదువుతున్నాను. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులయ చేయును. దేవుని బిడ్డలారా, ఈ వచనం యొక్క అర్థం తెలుసుకుందాం. అబద్ధపు ఉపదేశము ఎంత కొంచెమైనా కొలవలేనంత ప్రమాదం లేదా హాని చేస్తుందని మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, పులిసిన పిండి కొంచెమైనా అంటే అబద్ధ ఉపదేశం అని అర్థం. ఆ అబద్ధ ఉపదేశము ఏం చేస్తుంది? మనలో వ్యాపించి జీవితాన్నే నాశనం చేస్తుంది. అందుకని మీరు ఎప్పుడైనా సరే అబద్ధపు ఉపదేశం ఎక్కడైనా విన్నట్టు కనబడుతున్నట్టు, అది అబద్ధ ఉపదేశమని అనిపించినట్టు అనిపిస్తే వెంటనే అక్కడి నుంచి వైదొలిగి మీరు నిజమైన విశ్వాసములో స్థిరముగా ఉండాలని, పరిశుద్ధతలో స్థిరముగా ఉండాలని ఈరోజు ఆత్మదేవుడు మీకు పిలుపునిస్తున్నాడు. మీరు, నేను, మనమందరము కూడా ఎక్కడైనా ఆ యొక్క అబద్ధపు బోధనే పులిపిండి కనబడితే వెంటనే నరికేయండి, వెంటనే ఎదిరించండి, వెంటనే అక్కడి నుంచి వైదొలిగిపోండి. అప్పుడు మీరు దేవునిలో స్థిరంగా ఉంటారు. అట్టి కృప ఇప్పుడే దేవుడు మనందరికీ దయచేసి నడిపించును గాక. Amen. May God bless you all.